Tulasi NEWS స్వాగతం. టిడిపి నాయకులు, కార్యకర్తలకు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు దిశానిర్దేశం. కందుకూరులో త్వరలో ఎంఎస్ఎంఈ పార్కు ఏర్పాటు. మాలకొండ దగ్గర 100 ఎకరాల్లో ఏర్పాటుకు సన్నాహాలు. మన అభివృద్ధిని చూసి 2029లో జనం తప్పక ఓట్లేస్తారు. అభివృద్ధి, పదవులు, బాధ్యతల్లో కులమతాలకు అతీతంగా ముందుకు పోతున్నాం. ప్రతిపక్షాల ప్రచారాలను బలంగా తిప్పికొట్టండి. సోషల్ మీడియాలో దూకుడు పెంచాలి. ఘనంగా సంస్థాగత కమిటీ అధ్యక్షులు, ఎన్నికల ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకారం. కందుకూరు నియోజకవర్గంలో యువత కలలను సాకారం చేయటానికి పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే లక్ష్యంతో త్వరలో ఎంఎస్ఎంఈ పార్కు ఏర్పాటు చేయబోతున్నట్లు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు వెల్లడించారు. మాలకొండ పుణ్యక్షేత్రం సమీపంలో సుమారు 100 ఎకరాలలో దీనిని ఏర్పాటు చేయబోతున్నట్లు చెప్పారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి మండల, గ్రామ, వార్డు అధ్యక్షులు మరియు క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ లెవెల్ ఏజెంట్లు ప్రమాణ స్వీకార కార్యక్రమం స్థానిక పార్టీ కార్యాలయంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. నిబద్ధతతో పార్టీకి సేవలందిస్తామని, రాబోయే జనరల్ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కలిసికట్టుగా పోరాడతామని ఎమ్మెల్యే నాగేశ్వరరావు వారందరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్నామని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో ఎంతో మంది పెట్టుబడిదారులు రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తున్నారని వ్యాఖ్యానించారు. కందుకూరు నియోజకవర్గంలో అదే స్పీడ్లో గత 40 ఏళ్లలో లేని విధంగా అభివృద్ధి జరుగుతుందని స్పష్టం చేశారు. మన అభివృద్ధిని చూసి 2029లో ప్రజలు ఓట్లు వేసే విధంగా ముందుకు వెళ్తున్నామని చెప్పారు. కుల, మత రాజకీయాలతో సంబంధం లేకుండా పనులు చేస్తున్నామని, సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వైసీపీ నాయకులు సైతం లబ్ధి పొందుతున్నారని వ్యాఖ్యానించారు. గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా త్వరలో కందుకూరు నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో కలిసి తీరుతుందని చెప్పారు. అలాగే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి సహాయ సహకారాలతో కందుకూరు పట్టణంలో రోడ్ల వెడల్పు జరుగుతోందని ఎమ్మెల్యే చెప్పారు. అడగటమే ఆలస్యంగా నిధులు కేటాయిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. రోడ్ల వెడల్పు కార్యక్రమంలో స్థలాలు కోల్పోతామన్న బాధ వ్యాపారుల్లో ఉందని, వారికి కలిగే నష్టం కంటే ప్రజలకు మేలు జరుగుతుందన్న భావనలో వ్యాపారులు సహకరించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. సోమశిల కెనాల్ పూర్తి కావడంతో రాళ్లపాడు రైతుల కష్టాలు తీరిపోతాయని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులు మనలో మనకు గొడవలు సృష్టించేలా చేస్తున్న కుట్రల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే నాగేశ్వరరావు అన్నారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ సహా మన నాయకులపైన ఎవరైనా అవాకులు చవాకులు మాట్లాడితే వెంటనే స్పందించి వాటిని తిప్పికొట్టాలని ఆయన పిలుపునిచ్చారు. గత 5 ఏళ్లలో జగన్ చేసిన దారుణాలు, ఈ ఏడాదిన్నరలో కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు, అలాగే కందుకూరు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిపై సోషల్ మీడియా వేదికగా ప్రచారం పెంచాలని అన్నారు. అభివృద్ధి పనులు, పదవులు, బాధ్యతల్లో అన్ని వర్గాల వారికి సమన్వయం చేస్తున్నామని ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారు తెలిపారు. గ్రామాల నుంచి ఎంతమంది నాయకులు, కార్యకర్తలు వచ్చినా వారందరికీ ప్రాధాన్యం ఉంటుందని స్పష్టం చేశారు.
నియోజకవర్గంలోని 92 పంచాయతీల్లో గెలుపే లక్ష్యంగా ఇక నుంచి పార్టీ క్యాడర్ ముందుకు దూకాలని ఎమ్మెల్యే అన్నారు. గత 5 ఏళ్లలో వైసీపీ చేసిన మోసాలు, అబద్ధాలు, దారుణాలు జనం ఇంకా పూర్తిగా మర్చిపోలేదని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్లు కనీసం నామినేషన్ వేయకుండా ప్రజలే అడ్డుకునేందుకు సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు. 100కు 100% సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల్లో గెలవబోతున్నామని తెలిపారు. కార్యక్రమానికి ముందుగా తెలుగుదేశం పార్టీ జాతీయ జెండా పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఎమ్మెల్యే ఆవిష్కరించారు. అనంతరం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బుసారెడ్డి కృష్ణారెడ్డి, గుడ్లూరు మండల అధ్యక్షులు జనగర్ల నాగరాజు, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, ఉలవపాడు మండల పార్టీ అధ్యక్షులు రాచగల్లు సుబ్బారావు, లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు పూరిమెట్ల గురునాథం, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ చిలకపాటి మధుబాబు, రాష్ట్ర విద్యాశాఖ మరియు infrastructure development corporation director Pokuri Rambabu, పట్టణ పార్టీ మాజీ అధ్యక్షులు కండ్రా మాల్యాద్రి, పిడికిటి వెంకటేశ్వర్లు, నార్నె రోసయ్య, ఉన్నం వీరాస్వామి మరియు క్లస్టర్ యూనిట్, గ్రామ, వార్డు అధ్యక్షులు, బూత్లు ఏజెంట్లు, పార్టీ సీనియర్ నాయకులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.